అందరికీ నమస్కారం. నేను మీ బొంతు శ్రీదేవి యాదవ్, చర్లపల్లి కార్పొరేటర్ని మాట్లాడుతూ ఉన్నాను. మనందరికీ కూడా తెలుసు, ఈరోజు జీహెచ్ఎంసీలో 10th council meeting head ఆఫీస్లో జరిగింది. మరి అందులో సమస్యల పైన మాట్లాడకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ని టార్గెట్ చేస్తూ మరి బీఆర్ఎస్ మహిళా నాయకురాలు ఎవరైతే కార్పొరేటర్స్గా ఉన్నారో మరి నిజంగా చెప్పాలంటే సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రౌడీలలాగా వ్యవహరించిన తీరు ఈరోజు సమాజం మొత్తం కూడా చూస్తూ ఉంది. మరి గతంలో డిప్యూటీ మేయర్గా, ప్రజెంట్ కార్పొరేటర్గా ఉన్న బాబాను మరి గోర్లతోటి గిచ్చి అసభ్యంగా మాట్లాడిన పదజాలం కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మేయర్ గారు అంటే గౌరవం లేకుండా మేయర్ గారి పైన మరి పేపర్లు చింపి విసురుతూ ఉంటే మరి అది కరెక్ట్ కాదు అని అడ్డుకుంటే మరి పూర్తిగా కూడా ఈ షోల్డర్ కింద చేతి అంతా కూడా గొర్రెలతోటి రక్తసిక్తమైన సందర్భాలు కూడా చూస్తాను. దయచేసి సభకు గౌరవం ఇవ్వాలి, మేయర్ గారికి గౌరవం ఇవ్వాలి. మరి ఒకరికొకరు కొట్టుకోవడం కాదు సభ అంటే, సమస్యల పైన పోరాటం చేయడము సభ అంటే. మరి డిప్యూటీ మేయర్కి ఒక ప్రత్యేక బ్రాండ్ అనేది ఉంది. మరి సమస్యల పైన 24 గంటలు కష్టపడి మరి ఆనాడు డిప్యూటీ మేయర్గా చేసిన బాబా ఉద్యమకారుడు, ఒక ఉద్యమకారుని అవమానం చేసిన మహిళా రౌడీ కార్పొరేటర్లు నిజంగా ఈ విషయాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం.